77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. జిల్లా కలెక్టర్ రవి పఠాన్ శెట్టి మరియు జిల్లాఎస్పీ కె.వి. మురళీకృష్ణ నర్సీపట్నం మరియు గొలుగొండ మండలాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. రానున్న సార్వత్రిక ఎన్నికలు సజావుగా జరిగేందుకు నర్సీపట్నం మండలం దబ్బాడ MPUP school polling station, agency Lakshmipuram మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల పోలింగ్ స్టేషన్లను సందర్శించి మౌలిక వసతులు, భద్రత ఏర్పాట్లు గూర్చి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గొలుగొండ మండలం ఎర్రన్నపాలెం పోలీస్ చెక్ పోస్టును, కృష్ణదేవిపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఏజెన్సీ లక్ష్మీపురం పోలీస్ చెక్ పోస్టును, గొలుగొండ గ్రామం వద్ద ఫ్లయింగ్ స్క్వాడ్ను జిల్లా కలెక్టర్ రవి పఠాన్ శెట్టి మరియు జిల్లాఎస్పీ కె.వి. మురళీకృష్ణ సంయుక్తంగా తనిఖీలు నిర్వహించి అప్రమత్తంగా ఉండాలని, వాహన తనిఖీలు ముమ్మరం చేయాలని, మద్యం, నాటుసారా, గంజాయి అక్రమ రవాణా అరికట్టాలని, నగదు, బంగారం, వెండి, ఇతర విలువైన లోహాలు మరియు ఉచిత కానుకలు పంపిణీ చేసే వారిపై కఠిన చర్యలు చేపట్టాలని, ఎన్ఫోర్స్మెంట్ కేసులు నమోదు చేయాలన్నారు. ఎన్నికల నియమావళిని ఉల్లంఘించిన వారిపై తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ వెంట కేడీపేట ఎస్ఐ ఉపేంద్ర మరియు ఇతర రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
అండ్ మన జిల్లాలో ఉన్న రెండు ఇంపార్టెంట్ చెక్ పోస్ట్స్ ఉన్నవి, ఒకటి ఏఎల్పురము అండ్ ఇంకా ఒకటి మనకి ఎర్రన్నపాలెం. ఆ చెక్ పోస్ట్తో పాటు ఎఫ్ఎస్టీకి మన ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉంటాయి, అవి అన్నీ ఎలా పనిచేస్తున్నాయి గ్రౌండ్ లెవెల్. అదేవిధంగా కొన్ని ఈ కాన్స్టిట్యున్సీలో ఈ సైడ్లో ఎండ్లో ఉన్న పోలింగ్ స్టేషన్స్, దాంట్లో ఉన్న సౌకర్యాలు చెక్ చేయడానికి ఇంకా మనం ఇంకా మానిటరింగ్ ఇంకా స్ట్రిక్ట్గా చేస్తాం. అది ఒక అన్ని చేస్తున్నారో లేదో చెక్ చేయడానికి.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ 77 టీవీలో.
77 టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.